చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది మీరు ఆకులు ఈజీగా గీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫ్లవర్ అనేది మెయిన్ కుట్టడం అనేది రావాలి. ఈ ఫ్లవర్ అనేది కుట్టడం వచ్చేస్తే మీకు పూర్తిగా అనేది ఈ డిజైన్స్ అనేవి ఆకుల్లాగా చక్కగా మార్కింగ్ చేసుకుంటూ మీరు వేసుకోవచ్చు. సెంటర్లో ఒక నెక్కుకి కింద పెట్టినప్పటికీ మీరు అటు ఇటు అనేది మీరు రెండు ఫ్లవర్స్ వేసుకుంటే సరిపోతుంది. ఈ డిజైన్ చాలా ఈజీ అన్నమాట. అర్థమైంది కదా? చూడండి ఎలా కుట్టాలి.
ఇప్పుడు చూడండి my dear friends, ఇక్కడ అనేది ఇలా మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ పూసలు అనేవి వేయాలి. ఏ పూసలు వేయాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఈ పూసలు అనేవి తీసు చూడండి. మెయిన్ ఏంటంటే పూసలు అనేవి తీసుకోవాలి. ఇవి ఏదైతే పూసలు చూసారో రెండు రెండు కానీ ఒక్కొక్కటి కానీ కుట్టండి. కుట్టేసిన తర్వాత చుట్టూ అనేది ఇప్పుడు వర్క్ అనేది ఇక్కడ నుంచే మొదలైద్ది my dear friends. ఆ వర్క్ ఏంటో చేస్తాను చూడండి my dear friends. ఇక్కడ అనేది లోంగా నాట్ అనేది వస్తుంది. ఏదైతే హ్యాండ్ సూది ఉంది కదా, ఆ హ్యాండ్ సూది అనేది తీసి ఈ లోంగా నాట్ అనేది చక్కగా మీరు వేసుకోవాలి. ఇలా అనేది వేల్లోకి ఇలా పైకి తీసుకుంటే ఇలా ఇక్కడ అనేది వేయండి. ఇక్కడ చూసారా, నేను చూపించే పద్ధతి అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దాంట్లో అలాగే వచ్చి ఉన్నాయి ఈ నాట్స్ అనేవి చుట్టూ వచ్చి ఉన్నాయన్నమాట. చూసారా, ఇలా అనేది వచ్చి ఇలా అనేది డైరెక్ట్గా మీ పక్క పక్కన అనేది నాట్స్ అనేవి రావాలి, ఒక కలర్ అనేది. ఓకేనా? ఈ నాట్స్ అనేవి కంపల్సరీగా మీరు పక్క పక్కన అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. ఈ నాట్స్ అనేవి మీరు ఈజీగా వేసేయగలరు. చాలా చాలా ఈజీ my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇది దారం అనేది రెండు ఎనిమిదిలు పదహారు తీసుకున్నాను. ఇది చూసారా, కరెక్ట్గా నీట్గా వచ్చింది. ఈ నీట్గా రావాలంటే ఒక టెక్నిక్ అనేది ఉంది. యూట్యూబ్ ప్లస్లో చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఈ టెక్నిక్ అనేది తెలియాలి. ఓకే my dear friends, ఇప్పుడు నెక్స్ట్ కలర్ అనేది కుడదాం. ఈ నెక్స్ట్ కలర్ అనేది ఇక్కడ నుంచి రెండో రెండో లైన్ అనేది కుడుతున్నాను. ఇప్పుడు రెండో లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి. కుట్టాలంటే ఏం చేయాలి, ఇక్కడ అనేది ఇలా పట్టుకుని ఒక్కొక్క నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి చివరి దాకా. ఇదే పని చూడండి చేస్తున్నా. మరొకటి అనేది దాని పక్కన అనేది వేస్తున్నాను. చూసారా, ఇలా అనేది లైన్ అంతా మొత్తం వేసేయాలి నాట్స్ అనేవి. ఫైనల్గా చూడండి my dear friends, ఈ ఫ్లవర్ అనేది ఇలా వచ్చింది. వచ్చిన తర్వాత ఫైనల్గా ఏంటంటే దీనికి నాట్స్ అనేవి మీరు వేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఈ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిన తర్వాత మీరు ఈజీగా అనేది ఇప్పుడు చూడండి ఫైనల్ కుట్టు అనేది వేసేసాను. నాట్ అనేది వేసేసిన తర్వాత కంప్లీట్ అయిపోయింది. దీనికి ముడి ఎలా వేయాలి? ముడి అంటే ఏం లేదు, దాని కింద నుంచి ఇలా లాగి ఒక దారం అనేది ఇటు వేసేసి ఈ ముడి అనేది ఓకేనా ఇలా అనేది లాగేసాం. చూసారా, లోపలికి వెళ్ళిపోయింది, కనిపించట్లా. ఆ ముడి అనేది పడింది. ఇంకోసారి సేమ్ ఇలా లోపల నుంచి ఇలా తీయాలి, సైడ్ నుంచి తీసి ఇలా అనేది లాగి మళ్ళీ దాని లోపలికి ఇలా అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత కింద కట్ చేసేయండి. ఇక ముడి అనేది పడిపోయింది చూసారా, ఎక్కడ కనిపించట్లా. ముడి రెండుసార్లు కిందకి పైకి ఇలా వేస్తే ముడి పడిపోతుంది. ఇప్పుడు చూడండి వర్క్ అది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది జర్దోసి అనేది ఉంది వర్క్లో. ఇలా జర్దోసి అనేది వచ్చి ఉంది ఫోటోలో. అయినప్పటికీ జర్దోసి అనేది ముందు వేయకూడదు, ఆ తర్వాత ఒక గ్యాప్ వచ్చింది, అప్పుడు వేయాలి. నేను జస్ట్ ఒక శాంపిల్ కోసం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు విప్పేస్తున్నాను, నెక్స్ట్ అనేది చూపిస్తాను ఆ ప్రాసెస్ అనేది. ఈ జర్దోసి అనేది ముందు వేయకూడదు. మీరు ఆ ఫోటోలో చూసి ముందు వేసారనుకోండి అది ప్రాబ్లంలో పడతారు. అందుకని ఏం చేయాలంటే ముందు అనేది మీరు చూడండి ఇలా అనేది జరీతో ముందు అవుట్లైన్ కుట్టుకోవాలి. ఒక లెవెల్ అనేది సరి చేసుకుంటూ వెళ్ళాలి. సరి చేసుకుంటూ వెళ్ళి అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. ఆ సేమ్ ఫ్లవర్ అనేది రావాలంటే ఎక్కువ తక్కువ అవుట్లైన్ వచ్చినప్పటికి కూడా కొంచెం లోపలికి సరి చేసుకుంటూ ఈ అవుట్లైన్ అంతా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలనేది పూర్తిగా ఈ ఫ్లవర్ కుట్టిన తర్వాత చూపిస్తాను my dear friends. ఇది కంప్లీట్గా
అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి.
ఇది ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఇలా అనేది హైట్ అనేది రావాలి కదా, వర్క్ అనేది హైట్గా రావాలంటే కంపల్సరీగా ఈ జర్దోసి అనేది కుట్టుకోవాలి. ఈ హైట్ అనేది జరీ జరీ అనేది హైట్ రావాలి కదా లోడింగ్ అనేది, అందుకని ఈ పేటర్న్ లాగా కుట్టుకోండి. ఈ ఫ్లవర్ అనేది చూడండి జాగ్రత్తగా. ఈ ఫ్లవర్ అనేది ఇలా వచ్చిన తర్వాత జరీతో ఇలా తీయాలి. తీసిన తర్వాత ఒకటి రెండు ఈ లోడింగ్ అనేది మెయింటైన్ చేయాలి కంపల్సరీగా. ఈ లోడింగ్ అనేది ఒకటి చూడండి, ఒకటి రెండు ఇలా అనేది నింపుకుంటూ వెళ్ళడమే ఈ వర్క్ అంతా. ఒకటి రెండు అటు అటువైపు రెండు ఇటు రెండు లోడింగ్ అనమాట ఇది. చూడండి ఒకటి రెండు, ఇటు చూడండి ఒకటి రెండు. Easy work my dear friends. Hand free అయిన వాళ్ళకి చాలా చాలా ఈజీ వర్క్ ఇది. అర్థమైంది కదా. అటు రెండు అటు రెండు వేయడమే, ఇటు రెండు కుట్లు అనేది వేయడమే. చూడండి అలా అనేది వేసుకుంటూ ప్రతి ఆకులు కూడా నింపుకుంటూ వెళ్ళడమే ఇదే వర్క్. చూడండి ఇలా ఒకటి రెండు ఒకటి రెండు, ఇటు ఒకటి రెండు అటు ఒకటి రెండు ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళడమే. ఈ లోడింగ్ అనేది ఆకులు ఇలాగే పూర్తిగా కంప్లీట్ చేసుకోండి. ఓకేనా. చూడండి ఇక్కడ ఎలా వెళ్తున్నాను చూడండి.
ఇలా అటు రెండు ఇటు రెండు సేమ్ సిచ్యువేషన్. ఫ్రెండ్స్ చివరికి వచ్చేసాం. చివరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ చూపించ చూపిస్తున్నాను. అక్కడ ఒక ఏదైతే మీరు నాట్ చూసారు కదా, ఆ నాట్కి దానికి ఒక గ్యాప్ అనేది వచ్చింది. మీరు జర్దోసి ముందు వేసారనుకోండి, ఆ గ్యాప్ అనేది వేయడం కుదరదు. దయచేసి మీకు ఆ టాపిక్ అనేది ఒక విషయం పూర్తిగా తెలియాలని చెప్పే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడానికి కారణం ఐడియా ఫ్రెండ్స్. కొన్ని విషయాలు ఉంటాయి అవి చెప్పాలని చెప్పి. ఇప్పుడు చూడండి, అవుట్లైన్ అనేది నీట్గా కుట్టేయండి. కాదు ఈ అవుట్లైనే కుట్టను వేరే కలర్ కుడతానంటే ఇక్కడ అనేది ఆపేయండి. ఎక్కడ ఇక్కడ అనేది కుట్టేసిన తర్వాత లోడింగ్ అనేది బై కొంచెం ఇలా వచ్చి వేసేయండి ముడి. ఇప్పుడు చూడండి, ఇలా అనేది అవుట్లైన్ కుడితే వేరే కలర్తో శారీలో ఉన్న కలర్స్లో ఒక కలర్ అనేది తీసుకుని కుడితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ అవుట్లైన్ కుట్టిన తర్వాత పూర్తిగా చూద్దాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వి ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక గ్యాప్ అనేది ఉంది. ఫోటోలో చూడండి, అక్కడ మీకు అర్థమవుతుంది. ఆ ఫోటోలో ఏంటంటే ఇలా జర్దోసి అనేది ఉంది, కుట్టు అనేది. జాగ్రత్తగా మీరు నైస్గా ఆ గ్యాప్ కవర్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోండి. పూర్తిగా వేసిన తర్వాత చూపిస్తాను మీకు.
చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలాగే అనేది వర్క్ అంతా ఈజీగా మీరు కుట్టుకోవచ్చు అనమాట. ఈ ఫ్లవర్ వచ్చేస్తే ఈ డిజైన్ మొత్తం వచ్చేస్తుంది మీకు పూర్తిగా. ఈ ఫ్లవర్ అనేది మీరు నీట్గా కుట్టాలన్నమాట. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి. హై క్వాలిటీ ముంబై నీడిల్స్ ద్వారా మీరు స్మూత్గా వర్క్ అంతా ఈజీగా పర్ఫార్మెన్స్తో సహా చక్కగా మీరు హ్యాండిల్ చేయాలి. ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటే మీకు ఏ డౌట్ ఉన్నా చక్కగా ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో కంప్లీట్గా చూడండి. చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక గొప్ప ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే అసలు సూది అనేది పట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సూది ఎలా పట్టుకోవాలి, ఎటువైపు ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏ ప్రాక్టీస్ చేస్తే మాకు వర్క్ అనేది వస్తుంది, దాంతోపాటు బయట వాళ్ళ బ్లౌజ్ వస్తే దాని కొలతలతో సహా మీరు మార్కింగ్ చేసుకుని డిజైన్ అనేది తయారు చేసి వేసుకోవడం, ప్రతిదీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నేర్పించడం జరుగుతుందన్నమాట. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఈ కింద నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే జీవితాంతం కోర్స్ అనేది వీడియోస్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి.
నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట.
ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.